మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కుటుంబానికి గట్టి పోటీ ఇచ్చిందంటే మీ కుటుంబం అని చెప్పాలి. ఫస్ట్ నుంచి కూడా. ఫస్ట్ అసలు మీ రాజకీయ ప్రస్థానం ఎలా మొదలైంది సార్? మీరు మీ నాన్నగారికి మీరు ఎంతమంది సంతానం ఏంటి, మీరు అసలు ఎలా రాజకీయ ప్రస్థానం ఏంటి అండి?
95లో మేమంతా 5 మందిమి. మా నాన్న పేరు పేర్ల పాపిరెడ్డి, మా అమ్మ ఓబులమ్మ, 5 మంది. మా అన్న జనార్దన్ రెడ్డి గారిని మేము పీజీ చదువుతుండేప్పటికే చనిపోయినాడు. మళ్ళీ నలుగురం, నేను, నా తర్వాత ముగ్గురు. మా అక్క ఉండేది, మా పక్క మా అక్క సరోజమ్మ అని నాకంటే పెద్ద ఆమె, కానీ అమ్మాయి గారి పల్లెని ఇచ్చాము.
అవును,
లాస్ట్ అమ్మాయి సావిత్రి అని తాతిరెడ్డిపల్లి లింగాల మండలానికి ఇచ్చాము. నా తర్వాత తమ్ముడు సోమశేఖర్ రెడ్డి, ఇంకా ఉమామహేశ్వర రెడ్డి రాయారెడ్డి చనిపోయిన రోజు చంపేశారు.
చంపేశారు. అవును
లాస్ట్ తమ్ముడు శేషారెడ్డి. మా తమ్ముని కేసులో వైఎస్ భాస్కర్ రెడ్డి, భారతి నాయన ఈసీ రెడ్డి వాళ్ళు ముద్దాయి.
అవును
2 కేసులు సెషన్స్లో కొట్టేసినారు. మళ్ళీ రాజశేఖర రెడ్డి సీఎం అయితేనే ఇన్ఫ్లుయెన్స్ చేసి హైకోర్టులో మాకు లైఫ్ ఇప్పించినాడు. నా మీద అక్కడ కొట్టేసినారు, కాన్స్పిరేటర్గా పెట్టినారు.
అవును.
సుప్రీంకోర్టులో కూడా అదే కన్ఫర్మ్ చేసినారు. రాజశేఖర రెడ్డి చచ్చే వరకు మాకు పెరోల్ లేదండి.
మరి రాజశేఖర రెడ్డి కానీ వైఎస్ఆర్ కుటుంబం కానీ నా తండ్రి చనిపోయిన వాళ్ళని మేము వదిలేసాము, క్షమించామని చెప్పి బహిరంగ సభలో చెప్తారు. అదేంటండి అది?
ఇతరులను పరిటాల రవిని చంపేదానికి ఇట్లాంటి ఆయుధాలుగా మలుచుకునేది. ఎక్కడ క్షమించినాడు? మమ్మల్ని బతకనిచ్చినాడు. చెట్ల కింద ఉన్నాం. ఆఫ్టర్
వైఎస్ అంటేనే క్షమాపణ గుణం అని చెప్తారు. మరి బయట వైసీపీ చెప్పే మాటలైతే అదే, బయట అలా చెప్పే మాటలు అలా ఆ రకంగా ఉన్నాయి. తండ్రి చంపిన వాళ్ళని వదిలేశాడు,
కక్షలకు కార్పణ్యాలకు రాజశేఖర రెడ్డి కుటుంబం అనేది పుట్టినిల్లు. అంతులేని కక్ష, అంతులేని ద్వేషం ఇతరుల మీద. ఇతరులను కత్తి తీసుకొనే మొదలుపెట్టి కత్తితోనే పైకి రావాలని వాళ్ళ విధానమే బెదిరించి అదుపులోకి తీసుకోవడం. నన్ను క్షమించడం ఎట్లా క్షమించినాడు? నా రాజశేఖర రెడ్డి చనిపోయే వరకు 6 ఏళ్ళు మాకు కేసులో పెరోల్ లేదు.
లేదు.
కక్ష కట్టి మాకు లైఫ్ ఇచ్చినాడు. క్షమించేవాడైతే మా ఇండ్లన్నీ కూల్చేసినాడు. నేను చెప్పేది అబద్ధం కాదు. చాలా ఏళ్ళు దేవాలయాల్లో ఉన్నాం, చెట్ల కింద ఉన్నాం.
ఓకే
ఇంటి ముందు 2 తుమ్మ చెట్లు.
ఓకే.
మా అనుచరులయ్యి సహచరులయ్యి నాతో కలిసి పనిచేసినట్టు వందలాది ఇల్లు నేలమట్టం చేసినారు. ఇదంతా క్షమించడమేనా?